ఈరోజు మీ కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తారా? అత్యున్నత సింహాసనముపై ఆసీనుడు అయిన మా ప్రభువా, నీ ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈరోజు ప్రార్థించే కృపను మాకు ఇచ్చినందుకు వందనములు తండ్రి. ఎంతోమంది ఈరోజు చూడాలని ఆశపడ్డారు, కానీ కొంతమంది మా మధ్యన లేరు ప్రభువా. కానీ మమ్ములను, మా కుటుంబాలను నీ సజీవమైన రెక్కల చాటును భద్రపరిచి నీ సన్నిధిలో నిలిచే భాగ్యము నీకు ఇస్తాననే వాగ్దానమును మా జీవితం పట్ల నెరవేర్చినందుకు స్తోత్రములు. ప్రతి ఒక్కరిని దర్శించు ప్రభువా. మేము చేసిన ప్రతి పాపమును మా చూపును బట్టి కావచ్చు, మా మాటలను బట్టి కావచ్చు, మా తలంపులను బట్టి కావచ్చు, మా నడకలను బట్టి కావచ్చు, ప్రభువా, ఏ రూపమునైనా అయా మేము పాపము చేసి, అతిక్రమములు చేసి, దోషములను చేసి నీ సన్నిధిలో నాయన ఇదిగో అపరాధులుగా అయా మరి మేమున్నాం. మమ్మల్ని మన్నించు ప్రభువా. ఏ రూపమునైనా నీ యొక్క మనస్సును మేము గాయపరిచి ఉంటే, నీ నామమునకు అవమానకరంగా మా జీవితాలు ఉంటే దయతో మన్నించమని అడుగుతూ ఉన్నాం. అయా కొన్ని రోజులుగా ప్రార్థనలను, వాక్యాలను అందించలేకపోయాము కొన్ని కారణాల వల్ల. కానీ ఈరోజు ప్రభువా మీరు ద్వారములు తెరిచినందుకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో నీ సన్నిధిలో అద్భుత కార్యమును చూడాలని ఎంతమంది అయితే విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించారో ప్రతి ఒక్కరిని దర్శించి నీ కృపచేత ఆదరించమని అడుగుతున్నాం. అనారోగ్యంగా ఉన్న వారికి స్వస్థత, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి ఇప్పుడే విడుదలను దయచేయండి. కోర్టు సమస్యలు, కుటుంబంలో కలహాలు, తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య సఖ్యత లేకపోవడం, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, అయా ఇదిగో మరి ప్రభా గర్భఫలము లేక ఎంతోమంది నాయన మరి సహోదరులు అవమానించబడుతున్నారు, కృంగిపోతున్నారు, వేదన చెందుతున్నారు. ఎందుకు ప్రభా నా జీవితం ఇలా అయిందని నీ సన్నిధిలో కన్నీటితో మొరపెడుతున్నారయ్యా. వారిని దర్శించు ప్రభా. ఏ సమస్యనైతే వారు కలిగి ఉండి హృదయంలో నుండి ప్రభా వేదనతో నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో, కన్నీరు విడుస్తున్నారో, వారి కన్నీటిని ఇప్పుడే మీరు నైనా తుడిచి సంతోషముతో వారి హృదయమును నింపమని అడుగుతున్నాం. మా దుఃఖాన్ని నాట్యముగా మార్చే దేవుడు నీవు. ఈరోజు మాలో ఉన్న దుఃఖము సంతోషమవుతుంది యేసు నామములో. మేము కలిగి ఉన్న ప్రతి సమస్యకు విడుదలనివ్వబోతున్నావు యేసు నామములో. మేము నమ్ముతున్నామయ్యా. సహాయము చేయుమని, ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని, చదువుకునే బిడ్డలు, ఉద్యోగములు చేస్తున్నవారు, వ్యాపారములు చేస్తున్నవారు, నేల పంటల మీద ఆధారపడిన రైతులు, ఏ ఏ వృత్తిని బట్టి తమ జీవనాన్ని సాగిస్తున్నారు, ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. దూరదేశాల్లో ఉంటున్నవారు, అయా ఇదిగో ఉద్యోగం లేక ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నవారు, నాయన ఇదిగో వారికి ఒక గొప్ప బహుమానమును అందించండి. అద్భుత కార్యం వారి జీవితం పట్ల చేసి నీ సాక్షులుగా వారిని నిలవబెట్టుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.